ఇది సివిల్ డిఫెన్స్ ట్రైనింగ్. ఇది అందరికీ నమస్కారం. నా పేరు మురళి. మేము ఎన్డీఆర్ఎఫ్ నుంచి సివిల్ డిఫెన్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి గురించి అని మేము బెంగళూరు రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఒకవేళ మన ఊర్లో ఫైర్ అయినప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళకి మామూలు క్లాసులో అవుతాయి, నెక్స్ట్ స్క్రీన్ పైన చూపిస్తాము, నెక్స్ట్ వీళ్ళకి ప్రాక్టికల్గా మేము బయటను కూడాను చేయిస్తాం అనమాట. ఈ ప్రాక్టికల్గా ఇవన్నీ కూడా వీళ్ళకి చేయించిన తర్వాత ప్రజల్ని మనము ఎలా అట్లాంటి సందర్భంలో ఫైర్ అయినప్పుడు ఎలా మనము బయటికి తీసుకురావాలి, ఇవన్నీ కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోట. ఇవన్నీ కూడా ఒక వన్ బై వన్ పెడుతూనే ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా ఉంటే లాస్ట్లో ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మనము ఇక్కడ ఏంటంటే ఫైర్ అయినప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లోట ఫైర్ అయ్యేటప్పుడు మనము వీళ్ళకి ఎలా అంటే లోపల నుంచి బయటికి ఎలా తీసుకురావాలి వన్ బై వన్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి. ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లోనే ఫైర్ అయిపోయింది అనుకున్నా, ఆల్రెడీ అక్కడ ఫైరు సిలిండర్స్ ఉంటాయి. నెక్స్ట్ పైన ఇప్పుడు కొత్త న్యూ సెక్షన్ ఏంటంటే పైపులు కూడా ఇప్పుడు వేస్తారు పెద్ద పెద్ద బిల్డింగ్లో. అట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి, అవి పని చేయలేకపోయిన అంటే ఫైర్ సిలిండర్స్ ఉంటాయి. ఒక్కొక్క సిలిండర్ మనము ఇక్కడ ఎయిమ్స్ అని ఉంటాయండి. ఏ అంటే ఇప్పుడు ఏం చేయాలి ఫస్ట్, అందులో ఇప్పుడు సిలిండర్కి ఒక పిన్ ఉంటుందండి. సింపుల్గా చెప్తాను, సిలిండర్కి పిన్ ఉంటుంది. పిన్ను తీసి ఏం చేయాలి ఫస్ట్ అంటే సిలిండర్ పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత సిలిండర్ తీసి సిలిండర్కి ఒక పిన్ ఉంటుందండి. పిన్ను తీసి నెక్స్ట్ పిన్ను తీసిన తర్వాత మన క్యారీ హ్యాండిల్ లాగా ఉంటుంది. క్యారీ హ్యాండిల్ని పెట్టేసి నెక్స్ట్ ఒక పైప్ లాగా ఓస్ పైప్ ఉంటుందండి. ఆ ఓస్ పైప్ నుంచి మనము ఒక back side left side pair back పెట్టేసి రైట్ సైడ్ పేరు ముందుకు పెట్టేసి ఒక కొంచెం బెండ్ అయ్యి వెయ్యం తీసుకొని అంటే మనము అది ఇప్పుడు మన దగ్గర సిలిండర్లో వెళ్ళే ఆ పౌడర్ ఏంటంటే మనకి బ్యాక్కి ప్రెస్ చేయకుండా ఆ ఎక్కడ ఫైర్ అవుతుందో అని మీద కరెక్ట్గా మనము కొట్టడానికి ఫైర్ చేయడానికి అటు పైన వేయడానికి వీళ్ళకి నేర్పించడం జరిగింది. అదే ఫైర్ అయినప్పుడు ఎట్లా మనము కాపాడాలి ప్రజల్ని. నెక్స్ట్ అదే బిల్డింగ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు అనుకోండి, లిఫ్ట్ యూజ్ చేయకుండా మెట్ల పై నుంచి వన్ బై వన్, అదే కింద గ్రౌండ్లో ఉంటే వన్ బై వన్ సైడ్ నుంచి మనము తప్పించుకొని బయటికి రావచ్చును అలాంటి సందర్భాల్లోట. అదేని ఇప్పుడు బయటని ఎక్కడైనా జరిగిందనుకోండి, అందులో ప్రజలు ఇప్పుడు ఫ్యాక్టరీలు అంటే అలాంటప్పుడు ఇప్పుడు మనిషికి ఫైర్ అయితే ఒకటి ఉంటుందండి, స్టాపు డ్రాపు రోలర్ అని. అంటే స్టాప్ చేయాలి మనిషికి, కింద స్టాప్ చేసి మనం కాలుతో తనడం ఏదో కింద పెట్టేసి నెక్స్ట్ రోల్ చేయాలండి. రోల్ చేస్తామనుకోండి మనిషికి అగ్గి ఉన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా రోల్ చేసేటప్పుడు ఏంటంటే అగ్గి అంతా ఆరిపోతుంది ఆల్మోస్ట్. అదే కానీ మనం వాటర్ పోయడము, నెక్స్ట్ ఇంక వేరే వేరే విధంగా అంటే కొంతమంది వాటర్ పోయడము లేకపోతే ఇసుక పోయడం ఇవన్నీ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ అవుతుందండి. అదే కానీ మనము లేదంటే మీ దగ్గర తడి దుప్పటి ఉన్న దుప్పటి నాలుగు సైడ్లు మనిషికి పెట్టేసి రోలర్ చేసిన అది అంటే అగ్గి వెంటనే అయిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు యూట్యూబ్లో కూడా చూడవచ్చును. ఎవరికైనా అగ్గి పెట్టేసి కొంచెము డ్రాప్ రోలర్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా అగ్గి అనేది అయిపోతుందండి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టుకుంటే ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అట్లాగేనండి ఈ సివిల్ డిఫెన్స్ అనే వాళ్ళు చాలా శ్రద్ధగా ఇక్కడ వింటున్నారు చూడండి. వీళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. వీళ్ళు ఏది డబ్బుల గురించి అట్లాంటివి ఏం చేయట్లేదండి. ఓన్లీ వీళ్ళు హెల్ప్ చేయడానికి ప్రజల గురించి. ఇక్కడ అందరు కూడాను మంచి అంటే వేరే వేరే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అండి. ఇది బెంగళూరులోట ఈ ప్రోగ్రాము జరిగింది. మేము ఇక్కడికి 6 డేస్ గురించి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము మా ఎన్డీఆర్ఎఫ్ తరపున. మేము ఆల్రెడీ ఈ ట్రైనింగ్ తీసుకున్నాం, మాకు ఆన్లైన్లో అయింది. ఇట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి అనేది ఇక్కడ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదే మనిషికి అంతే హఠాత్తుగా ఎవరైనా అక్కడ ప్రమాదంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా తీసుకొని వెళ్ళాలి అవి కూడాను చాలా వరకు ఇక్కడ చూపించారు. ఆ వీడియోస్ నేను అన్నీ కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో వన్ బై వన్ అంటే ఒకేసారి ఇవన్నీ చేస్తే ఇక్కడ ఒక పెద్ద వీడియో అయిపోతుంది. అందుగురించే నేను ఏంటంటే చిన్న చిన్నవి చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదే కాదు, మహిళకి ఇక్కడంటే మా ఆడపిల్లలు మగవాళ్ళకి ఎలా మనం ట్రీట్ చేయాలి ఏదైనా ప్రమాదం జరిగేటప్పుడు అట్లాంటి సందర్భము కూడాను మనం ఇదన్నీ కూడాను వన్ బై వన్ వీళ్ళకి 6 డేస్లో అన్నీ కూడా వీళ్ళకి నేర్పించడం జరిగింది. ఇదే కాదండి, వీళ్ళు సివిల్ డిఫెన్స్ వాళ్ళు, వీళ్ళు హోంగార్డు అంటే డిఐజీ.